Epics Explained ఛానల్కి స్వాగతం. చాలా కాలం క్రితం ప్రపంచం ఇంకా సరిగ్గా ఎలా ఉండాలో తెలియకుండా గందరగోళంగా ఉండేది. ఆ గందరగోళాన్ని చూసిన దేవుళ్ళు సృష్టికర్త బ్రహ్మ వద్దకు వెళ్లి సహాయం కోరారు. బ్రహ్మ తన జ్ఞానంతో ఏడు ఋషులను, సప్తర్షులను పుట్టించాడు. వీరు మనుషులకు మార్గం చూపడానికి, ప్రపంచాన్ని శాంతిగా ఉంచడానికి పుట్టిన గొప్ప వ్యక్తులు. మొదటి ఋషి మారీచి ఋషి. ఆయన లాంటి వెలుగు, చీకటిలోనూ మార్గం చూపించాడు. రెండవ ఋషి అత్రి ఋషి. ఆయన తపస్సు అంత శక్తివంతమైంది, ప్రపంచం కూడా ఆగిపోతుంది అనిపించేది. ఆయన భక్తి దేవుళ్లకు దగ్గరగా ఉండటం నేర్పింది. మూడవ ఋషి అంగిరస ఋషి అగ్నిలోంచి పుట్టాడు. ఆయన మానవులకు కొత్త దారులు చూపించాడు, తమలోని శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్పించాడు. నాలుగవ ఋషి పులస్త్య ఋషి. ఆయన కథలు చెబుతూ విశ్వరహస్యాలను పవిత్ర పుస్తకాల్లో రాశాడు. ఐదవ ఋషి పులహ ఋషి. ఆయన ప్రకృతితో మనుషులు ఎలా కలిసి ఉండాలో నేర్పాడు. ఆరవ ఋషి క్రతు ఋషి. ఆయన క్రమశిక్షణను ఉపయోగించి ప్రపంచం ఎలా మంచి స్థితిలో ఉండాలో చూపించాడు. చివరిగా ఏడవ ఋషి వశిష్ఠ ఋషి ధర్మాన్ని చెప్పి రాజులు, మనుషులు ఎలా మంచి పనులు చేయాలో మార్గం చూపించాడు. ఈ ఋషులు కేవలం గురువులు కాదు, వీరు నక్షత్రాల రూపంలో మనల్ని ఇంకా చూస్తున్నారు. రాత్రి ఆకాశంలో పెద్ద చేతి వంటి నక్షత్రాలను చూస్తే అది సప్తర్షుల వారసత్వమే. ఈ కథ మనకు సప్తర్షులు నేర్పిన ముఖ్యమైన విషయాలను చెబుతుంది. స్పష్టత, భక్తి, పరివర్తన, కథలు, ప్రకృతి ప్రేమ, క్రమశిక్షణ, ధర్మం. ఈ విలువలలో మీకు ఏది ముఖ్యం అనిపిస్తుందో ఆ దారిని అనుసరించండి. నక్షత్రాలు మీను చూడటానికి ఉన్నాయే.